Hello friends, welcome to my channel G D M A Fashions. ఈ వీడియోలో చాలా పర్ఫెక్ట్గా lehenga అనేది చిన్నపిల్లలకి అనమాట, అంటే maximum seven to ten years eleven years వరకు కూడా, అంటే లావు సన్నం ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. ఏజ్ని బట్టి ఈ మధ్యలో ఉన్న వాళ్ళకి నేను చెప్పే మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా సరిపోతాయండి. ఇక్కడ పాపను కూడా చూపించాను కదా, పాప అలా ఉన్న వాటికి పర్ఫెక్ట్ అనమాట. ఇంకా కరెక్ట్గా ఇంకా ఎక్కువ తక్కువ లేకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇలా శారీ అనేది తీసుకున్నాను. ఇందులో టూ బ్లౌజ్ పీసెస్ అనేవి వచ్చాయన్నమాట, పింక్ గ్రీను. ఇది పళ్ళు అయితే బార్డర్ కలర్లో ఉంది, కానీ మా పాప ఈ కలరే కావాలని పట్టుపట్టింది కాబట్టి బార్డర్ ఉంది చూసారా, ఈ బార్డర్ కలర్లో పళ్ళుని కూడా బ్లౌజ్గా సెట్ చేసుకోవచ్చు. తనకి మాత్రం డార్క్ గ్రీనే నచ్చింది కాబట్టి అది కావాలన్నది కాబట్టి అది బ్లౌజ్ కింద ఉంచుతాను. ఇందులో పింక్ కలర్ కూడా ఇచ్చారు కదా, ఇది పైపింగ్ వేయడానికి అది మనకి యూజ్ అవుతుందండి, కాబట్టి దాన్ని పక్కన పెడదాము. ఇలా శారీ అనేది తీసుకున్నాను. నార్మల్గా మీరు క్లాత్ తీసుకుని ఎంత ఉండాలంటే ఈ ఏజ్ వాళ్ళకి మ్యాక్సిమం రెండున్నర మీటర్ల లైనింగ్, రెండున్నర మీటర్ల అలాగే ఒరిజినల్ క్లాత్ ఉంటే సరిపోతుందనమాట. అలా కాకుండా ఇంకా చిన్న పిల్లలకైతే రెండు మీటర్లు, అంటే ఒక ఫైవ్ ఇయర్స్ పిల్లలకి అలా అయితే రెండు మీటర్లు ఉంటే సరిపోతుంది లైనింగ్ ఒరిజినల్. అలా కాకుండా కొద్ది పెద్దవాళ్ళకైతే మ్యాక్సిమం మూడు మీటర్లు ఉండాలండి, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు, త్రీ అండ్ హాఫ్ అలా ఉండొచ్చు పెద్దవాళ్ళకి. లైనింగ్ వచ్చేటప్పటికి త్రీ మీటర్స్ అయితే సరిపోతుందనమాట. సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే నడుము ట్వంటీ లోపల ఉండే వాళ్ళకి, మ్యాక్సిమం ట్వంటీ బిలో నడుము ఉండే వాళ్ళకి ఏం చేస్తారంటే మీరు టూ మీటర్స్ తీసుకోండి లైనింగ్ అయినా లేదా ఒరిజినల్ అయినా. అలా కాకుండా నడుము ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మధ్యలో ఉండే వాళ్ళకి టూ అండ్ హాఫ్ తీసుకోండి. ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఉండే మధ్యలో వాళ్ళకి టూ అండ్ హాఫ్ కంటే కొద్దిగా ఎక్కువ తీసుకోండి. థర్టీ అబవ్ ఉండే వాళ్ళకి ఏం చేస్తారంటే త్రీ మీటర్స్ ఉండాలి. పెద్దవాళ్ళకైతే three and half original cloth తీసుకోవచ్చు, లైనింగ్ తక్కువ తీసుకున్నా. మీకు అర్థమైంది కదా. ఇక్కడైతే original cloth two and half, అలాగే lining cloth two and half అనుకోండి. క్లియర్గా చెప్పాలంటే ఇప్పుడు పొడవు అనమాట, నడుము దగ్గర నుంచి కాళ్ళ వరకు ఉన్న పొడవు ఎంత అనేది చూసుకోవాలి. ఇక్కడ నాకు టోటల్ పొడవు థర్టీ వన్ ఇంచెస్ కావాలండి. అయితే నేను ఇక్కడ ట్వంటీ నైన్ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను, ఎందుకంటే బెల్ట్ టూ ఇంచెస్ వస్తుంది కదా, కాబట్టి టోటల్గా ట్వంటీ నైన్ ఇంచెస్కి ఇలా బార్డర్ దగ్గర ఇంకా మనం ఏమి కుట్టం కాబట్టి ట్వంటీ నైన్ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను అనమాట. థర్టీ వన్ ఇంచెస్ టోటల్ పొడవు అనమాట, lehenga పొడవు. టూ ఇంచెస్ మైనస్ చేస్తే ట్వంటీ నైన్ ఇంచెస్కి మార్కింగ్ చేశాను. ఇప్పుడు పై వైపున ఖర్చు కావాలి కదండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, ఆ ఖర్చు వదిలిపెట్టి కట్ చేస్తున్నాను ఇక్కడ. ఇదనమాట lehenga పొడవు అనేది. ఎక్కువ క్లాత్ తీసుకున్నా తక్కువ క్లాత్ తీసుకున్నా ఫ్రిల్స్ పెట్టడంలోనే ఉంటుందన్నమాట. ఆ ఫ్రిల్స్ పెట్టడంలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతులు ఉంటాయండి. మన ఛానల్లో ఫ్రిల్స్ కోసం చాలా వీడియోస్ ఉన్నాయి, ఓల్డ్ వీడియోస్ ఉన్నాయన్నమాట. ఈ మధ్యన ఎక్కువ వీడియోస్ చేయడం లేదు కాబట్టి పెట్టడానికి అవ్వడం లేదు.
అయితే ఇందులో ఒక టైప్ ఆఫ్ ఫ్రిల్స్ చూపిస్తాను. ఇంతకు ముందు కూడా చాలా ఫ్రిల్స్ బాక్స్ ప్లీట్స్ కోసం కూడా ఫార్ములాస్ చెప్పిన వీడియోస్ మన ఛానల్లో ఉంటాయన్నమాట. ఇలా lehenga యొక్క పొడవు అనేది కట్ చేసేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్ మొత్తం పర్ఫెక్ట్గా చూపిస్తాను. ఇప్పుడు ఒరిజినల్ కట్ చేసేసాం కదా, ఒరిజినల్ కంటే లైనింగ్ తక్కువ ఉంటే సరిపోతుందన్నమాట, లైనింగ్ ఎక్కువ అవసరం లేదు. అందుకే చూడండి, ఒరిజినల్ కంటే లైనింగ్ అనేది ఇలా ఉండాలన్నమాట. చూడండి, అడుగున కొద్దిగా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైనే వదిలిపెట్టి లైనింగ్ పెట్టాను చూడండి అడుగున. ఇప్పుడు లైనింగ్తో సమానంగా కట్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఒరిజినల్ కంటే లైనింగ్ తక్కువ ఉండాలి హైట్ అనేది. ఇప్పుడు నడుము ఎంత అనేది మీకు ఇంపార్టెంట్ అనమాట. నడుము టోటల్గా నేను పర్ఫెక్ట్గా నడుము కుట్టాలనుకుంటున్నానండి కాబట్టి నడుము ట్వంటీ టూ ఇంచెస్ అనమాట. మెజర్మెంట్ తీసుకున్నాను, పర్ఫెక్ట్ అనమాట కొలత అనేది ఎక్కడ, ఎందుకంటే వాళ్ళు అన్కంఫర్ట్ ఫీల్ అవ్వకూడదు అనమాట. మరీ టైట్గా ఉండకూడదు, లూజ్గా ఉండకూడదు. తనకు పర్ఫెక్ట్గా కుట్టాలనే ఉద్దేశంతో ట్వంటీ టూ ఇంచెస్ అనమాట నడుము. పర్ఫెక్ట్గా ట్వంటీ టూ ఇంచెస్ అయితే ఇలా ట్వంటీ టూకి ఒక ఫైవ్ ఇంచెస్ లేదా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ ఎక్కువ ఉండేలా క్లాత్ తీసుకుంటే తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా పొడవు అనేది చూడండి, లైనింగ్ క్లాత్ తీసుకున్నాను నేను, టూ లేయర్స్ తీసుకున్నాను లైనింగ్ క్లాత్ అనేది, ఎందుకంటే లైనింగ్ పలచగా ఉంది కాబట్టి టూ లేయర్స్ తీసుకున్నాను అనమాట. ట్వంటీ టూ నడుము, దానికి ఒక ఫోర్ అండ్ హాఫ్ యాడ్ చేశాను ఇక్కడ నేను. ఫోర్ అండ్ హాఫ్ యాడ్ చేసి ట్వంటీ సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను ఎక్కువ, ఓకేనా. నడుము ట్వంటీ టూ అండి, దానికంటే ఒక ఐదు ఇంచులు ఎక్కువ క్లాత్ తీసుకోవాలనుకోండి పొడవు, ఓకేనా. అర్థమైందా మీకు? నడుము ట్వంటీ టూ చూడండి. ఇప్పుడు ఈ మిగతాదంతా ఎక్స్ట్రా క్లాత్ అనమాట. పొడవు ఇలా బెల్ట్ కోసం అనమాట. ఇది బెల్ట్ కోసం, మనము నడుముకి లెహంగాకి బెల్ట్ తయారు చేస్తాం కదా, దానికోసం అనమాట. ఇప్పుడు బెల్ట్ యొక్క వెడల్పు ఎంత కావాలి మీకు, కుట్టిన తర్వాత టూ ఇంచెస్ కదా రావాలి, కుట్టిన తర్వాత టూ ఇంచెస్ రావాలి కాబట్టి ఇంకోండి టూ ఇంచెస్, ఇది టూ ఇంచెస్ పైన కొద్దిగా ఖర్చు కోసం అనమాట. ఖర్చు కోసం వన్ ఇంచ్ వదలండి. ఇక్కడ నేను కావాలని కొద్దిగా తక్కువ వదిలేనులేండి, బెల్ట్ చిన్నగా రావాలని, అంటే టూ ఇంచెస్ కంటే కొద్దిగా తక్కువ రావాలనుకున్నానులేండి, దానికోసం అలా వదిలేను అనమాట. అంటే మీరు టూ ఇంచెస్ బెల్ట్ కదా, టూ ఇంచెస్ బెల్ట్ అయితే దానికి ఒక త్రీ ఇంచెస్ యాడ్ చేసి ఫైవ్ ఇంచెస్ పెట్టుకోండి, సరిపోతుంది, ఓకేనా. టూ ఇంచెస్ బెల్ట్ కావాలి, మనం టూ ఇంచెస్ బెల్ట్ కావాలనుకుంటున్నాం కాబట్టి ఫోల్డింగ్ చేస్తాం కదా బెల్ట్ని, కాబట్టి ఇంకో టూ ఇంచెస్ ఖర్చుల కోసం వన్ ఇంచ్ అనమాట, అంతే. ఫైవ్ ఇంచెస్ అయితే సరిపోతుంది. నేను కావాలని కొద్దిగా తక్కువ పెట్టానులేండి, బెల్ట్ చిన్నగా రావాలనుకున్నాను అందుకోసం అనమాట. అంటే టూ ఇంచెస్ కంటే కొద్దిగా తక్కువ రావాలని అలా పెట్టాను. ఇది బెల్ట్ కోసం అనమాట. ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టడం అనేది మీకు కరెక్ట్గా తెలియాలి. అది తెలిస్తే మీకు చాలా పర్ఫెక్ట్గా ఫ్రిల్స్ పెట్టడం అది తెలిసిందనుకోండి, ఎంత క్లాత్ తీసుకున్నా సరే మీరు కరెక్ట్గా ఈక్వల్గా బయటికి ఫ్రిల్స్ ఈక్వల్గా కనిపించాలి కదా, అదనమాట, ఓకేనా.
ఇక్కడ లైనింగ్ క్లాత్ టూ లేయర్స్, అలాగే ఒరిజినల్ క్లాత్ వన్ లేయర్ అనమాట, సరిపోతుందండి. ఇది బెల్ట్ కోసం అనమాట. ఈ మూడు కలిపి జాయింట్ చేసేయండి. ఫస్ట్ జాయింట్ చేసిన తర్వాత ఒక వైపున ఎడ్జ్ని చిన్న ఫోల్డింగ్ చేసి కుట్టేశాను నేను. మూడు కలిపి జాయింట్ చేసి ఒక వైపున ఎడ్జ్న ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇప్పుడు మనకి నడుము ఇరవై రెండు ఇంచీలు కదా, దానికంటే క్లాత్ ఎంత ఎక్కువ ఉందో దాన్ని ఇక్కడ మూడున్నర ఇంచీలు ఇటువైపు మార్కింగ్ చేశాను. ఇటువైపు ఏమో ఒక వన్ ఇంచ్ అనమాట. ఓకేనా, ఒక వైపున వన్ ఇంచ్, ఇటువైపున మూడున్నర ఇంచీలు, అంటే టోటల్గా నాలుగున్నర ఇంచీలు ఎక్కువ తీసుకున్నాను కదా. ఇది నడుము కంటే ఎక్స్ట్రాగా ఉన్నదనమాట, ఒకవైపున ఎక్కువ. ఈ చివరి ఎడ్జ్ని ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేయాలి. దీన్ని కూడా ఇలా ఎడ్జ్ని ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత ఇప్పుడు దీని మీద మనం ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటూ వచ్చేస్తాం అనమాట. పర్ఫెక్ట్గా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు అలాగే lehengaకి సంబంధించిన లైనింగ్ ఒరిజినల్ కూడా జాయింట్ చేసేసాను అనమాట. పై వైపున జాయింట్ చేసేసిన తర్వాత ఇప్పుడు మూడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేశాను కదా బెల్ట్కి, గీత కనిపిస్తుంది చూపిస్తాను ఆగండి. ఇక్కడ ఇక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టాలన్నమాట. ఇదిగోండి ఈ గీత ఇక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టాలి. అయితే ఇక్కడ క్లాత్ అనేది రెండున్నర మీటర్లు తీసుకున్నాం కదా, అంటే పిల్లలకు ఉన్న నడుము కంటే రెండున్నర మీటర్లు అంటే చాలా ఎక్కువ క్లాత్ ఉంటుంది అనమాట. ఇప్పుడు నడుము ఇరవై రెండు ఇంచీలు, కానీ క్లాత్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాంటిటప్పుడు ఫ్రిల్స్ నార్మల్గా వన్ ఇంచ్ పైకి కనిపించాలనుకుంటున్నాను నేను ఫ్రిల్ అనేది. ఇప్పుడు వన్ ఇంచ్ పైకి కనిపించాలనుకుంటున్నాను కాబట్టి వన్ ఇంచ్ వన్ ఇంచ్కి మార్కింగ్ చేసి ఇలా చూడండి, ఇలా నార్మల్ ఫ్రిల్స్ పెడతాం కదా, ఇలా పెట్టకూడదనమాట. అలా పెడితే రాంగ్ అవుతుంది. అంటే ఏం లేదు, నార్మల్గా one inch one inch frill ఇలా పెట్టామనుకోండి, క్లాత్ అనేది చాలా ఎక్కువ మిగిలిపోద్ది అనమాట. మనం ఎక్కువ క్లాత్ తీసుకున్నాం కదా అందుకని. ఇప్పుడు నడుము ఇరవై రెండు ఇంచీలు అలా పెడితే టోటల్గా twenty two multiply by three అనమాట. సిక్స్టీ సిక్స్ ఇంచెస్ క్లాత్ అయితే సరిపోతుంది. కానీ నేను తీసుకున్నది టూ అండ్ హాఫ్ మీటర్స్, అంటే టూ అండ్ హాఫ్ మీటర్స్ అంటే మీటర్ ఫార్టీ ఇంచెస్ వేసుకుంటే ఎంత వస్తుంది, ఎయిట్ ఇంచెస్, అంటే కొద్దిగా ఎక్కువ క్లాత్ ఉంటుంది కదా. కాబట్టి ఫ్రిల్ పెట్టి పద్ధతి అనేది ఇక్కడ చెప్తున్నాను చూడండి. నాకు వన్ ఇంచ్ ఫ్రిల్లే బయటకు కనిపించాలన్నమాట, కానీ క్లాత్ కొద్దిగా ఎక్కువ ఉంది కదా, దానికోసం వన్ ఇంచ్ వన్ ఇంచ్ దగ్గర ఇలా మార్కింగ్ చేయాలన్నమాట. మార్కింగ్ చేసి వన్ ఇంచే నాకు బయటకు కనిపించాలి, అందుకని వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసి ఇప్పుడు ఫస్ట్ టూ ఇంచెస్ దగ్గర పట్టుకున్నాను చూడండి. టూ ఇంచెస్ దగ్గర పట్టుకొని ఇలా సూది అడుగుకి మొత్తం క్లాత్ అంతా వెళ్ళేలా చూసుకోండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఇక్కడ నేను ఎలా పెడుతున్నాను అనేది అర్థమవుతుంది.
ఇలా సూది అడుగుకి మొత్తం క్లాత్ అంతా వెళ్ళేలా చూసుకొని ఇప్పుడు టూ ఇంచెస్ దగ్గర కదా నేను పట్టుకున్నాను, చివరి వరకు సూదితోటి కుట్టుకుంటూ వెళ్ళిపోకుండా ఇప్పుడు చూడండి వన్ ఇంచ్ దగ్గర నీడిల్ ఆపేయాలన్నమాట. నేను వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్లు చేశాను కదా, ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ సూది ఆపేయాలన్నమాట. ఆపేసి మళ్ళీ ఇక్కడ నుంచి వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకుంటాను, జస్ట్ అంచనాకు అంతే మార్కింగ్ చేసుకొని ఇప్పుడు వన్ ఇంచ్ దగ్గర పట్టుకోకూడదు, టూ ఇంచెస్ దగ్గర చూడండి one inch one inch two inches దగ్గర ఇలా పట్టుకొని మళ్ళీ చూడండి అడుగుకి టూ ఇంచెస్ దగ్గర పట్టుకున్నాను నేను. టూ ఇంచెస్ దగ్గర పట్టుకొని ఇలా సూది అనేది పైకి లేపి, అంటే సూది అలాగా ఉండాలి, పాదం పైకి లేపి సూది వరకు, సూది ఎంతవరకు ఉందో అంతవరకు క్లాత్ని అడుక్కు తోయాలన్నమాట. అంటే ఫ్రిల్ మీద ఫ్రిల్ వచ్చినట్టుగా క్లాత్ కొద్దిగా ఎక్కువ అడుక్కు వెళ్తుందండి, పైకి మాత్రం వన్ ఇంచే కనిపిస్తుంది అనమాట. ఇలా సూది అడుగుకి తోసి ఇప్పుడు ఈ చివరి వరకు కుట్టుకో కుట్టుకొని వచ్చేయకూడదు. సగంలో టూ ఇంచెస్ ఫ్రిల్ కదా తీసుకున్నాం, వన్ ఇంచ్ దగ్గర ఆపేసాం. ఇప్పుడు చూడండి అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఫ్రిల్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి వన్ ఇంచ్ మీకు వేరే కలర్ తీస్తాను ఆగండి. ఇక్కడ చూడండి, ఇక్కడ one inch one inch marking చేశానా, రెండు వన్ ఇంచ్లు మార్కింగ్ చేశాను కదా. ఈ టూ ఇంచెస్ని పట్టుకొని సూది ఎంతవరకు ఉందో పాదం పైకి లేపాలండి, లేపి సూది ఎంతవరకు ఉందో అంతవరకు క్లాత్ని పెట్టానా, పెట్టి ఇప్పుడు ఫ్రిల్లు చివరి వరకు నేను కుట్టడం లేదండి. వన్ ఇంచ్ మార్కింగ్ కనిపిస్తుందా, అక్కడికి ఆపేయాలన్నమాట. మళ్ళీ one inch one inch okay marking చేసి ఇలా ఈ టూ ఇంచెస్ని కలిపి పట్టుకొని మళ్ళీ సేమ్ సూది అడుగుకి క్లాత్ మొత్తాన్ని పెట్టి ఇప్పుడు ఈ ఫ్రిల్ ఎంతవరకు ఉందో అంతవరకు నేను సూదిని తీసుకురాను అనమాట. ఇక్కడ ఆగిపోతుంది సూది. అర్థమవుతుంది అనుకుంటున్నాను నేను చెప్పేది. క్లాత్ ఏమీ లేదండి, కొద్దిగా ఎక్కువ ఫ్రిల్స్లోకి వెళ్ళాలి అంతే. ఇక్కడ one inch one inch marking చేశానా, ఇంకోండి one inch one inch marking చేశానా. ఈ టూ ఇంచెస్ని కలిపి సూది అడుగు వరకు పాదం పైకి లేపి సూది అడుగు వరకు ఇలా స్క్రూ డ్రైవర్తో క్లాత్ మొత్తాన్ని అడుక్కి నెట్టి ఇప్పుడు పాదాన్ని దించి ఇలా వన్ ఇంచ్ వరకు ఆపేయాలన్నమాట. మీకు ఒక మార్కింగ్ కనిపిస్తుంది అనమాట, అక్కడికి ఆపేయాలి. మళ్ళీ వన్ ఇంచ్ వన్ ఇంచ్ ఇలా టూ ఇంచెస్ క్లాత్ని పట్టుకొని అడుక్కి చూడండి సూది వరకు అంటే చాలా క్లాత్ వెళ్ళిపోద్ది అనమాట. ఎక్కువ క్లాత్ సూది వరకు అంటే చాలా క్లాత్ అడుక్కి వెళ్తుంది అనమాట. ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఇలా చేయాలి.
మీకు పైకి వన్ ఇంచ్ ఫ్రిల్లే కనిపిస్తుంది అనమాట. కానీ మీకు క్లాత్ అడుగున ఎక్కువ వెళ్ళి ఎక్కువ క్లాత్ తీసుకున్నా కూడా ఫ్రిల్ వన్ ఇంచ్ కనబడి నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా one inch one inch mark నేను అంచనాగా మార్కింగ్ చేస్తానులేండి ఇక్కడ. ఇలా one inch one inch marking చేసి చూడండి, ఈ టూ ఇంచెస్ని పట్టుకొని అడుగున సూది ఎంతవరకు ఉందో సూది వరకు క్లాత్ నెట్టాలన్నమాట. సూది వరకు అంటే చాలా ఎక్కువ క్లాత్ వెళ్తుందన్నమాట. నెట్టి పాదాన్ని మళ్ళీ కిందకి పెట్టి పాదం పైకి తేల్చి క్లాత్ నెట్టాలండి, లేకపోతే వెళ్ళదు. పాదం పైకి ఎత్తి పెట్టాలన్నమాట. ఇప్పుడు పాదాన్ని కిందకి దించి ఇప్పుడు మనం పట్టుకున్న ఫ్రిల్ వరకు కుట్టు వేయము, జస్ట్ వన్ ఇంచే కుట్టు వేస్తాము. ఇలా వేయాలండి, అంతే. క్లియర్గా నేను చెప్పింది చూడండి, అర్థమైపోద్ది. ఇప్పుడు ఇక్కడ నుంచి స్కర్ట్ దగ్గర ఐదు ఇంచులు మార్కింగ్ చేయండి. నడుం బెల్ట్ వదిలేసి ఐదు ఇంచులు మార్కింగ్ చేయండి. ఇప్పుడు నడుం బెల్ట్ పైనుంచి ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వచ్చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ చూడండి, నడుం బెల్ట్ వదిలేసి స్కర్ట్ ఐదు ఇంచీలు మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్ వరకు కుట్టుకుంటూ వచ్చేయాలన్నమాట. చిన్నగా ఫోల్డింగ్ ఇలా కుట్టుకుంటూ వచ్చేయండి. స్కర్ట్కి టూ వైపులా రెండు వైపులా కూడా అలాగే కుట్టాలండి. దానికి చెప్తాను, ఇక్కడ మీరు స్కిప్ చేయకుండా చూడండి బెల్ట్ అనేది ఎలా కుట్టాలి అంతని క్లియర్గా. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇలా కుట్టుకొని సైడ్కి తీసుకొని వచ్చేయండి ఇలా. ఇప్పుడు ఈ బెల్ట్ని చూడండి, ఈ విధంగా ఇలా ఫోల్డింగ్ చేసి పైనుంచి ఒక కుట్టు వేసుకుంటూ వచ్చేయడమేనమాట. ఈ విధంగా ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసి పైనుంచి ఒక కుట్టు వేసుకుంటూ వచ్చేయండి. ఈ లెహంగాకి మనము హుక్స్లు పెట్టుకోవచ్చు, లేదంటే ప్యాంట్ హుక్స్లు ఉంటాయన్నమాట, అవి కూడా పెట్టచ్చు. ఇక్కడ కావాలనుకుంటే మనం తాళ్ళు కూడా పెట్టచ్చు అనమాట. ఇక్కడ నేను ప్యాంట్ హుక్స్లు అనేవి పెట్టడం కూడా చూపిస్తానండి క్లియర్గా. ఇలా బెల్ట్ కుట్టేటప్పుడు ఏంటంటే ఫ్రిల్స్ అనేవి బెల్ట్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అడుగునాది చూసుకుంటూ మెల్లగా వేయండి. బెల్ట్ కుట్టిన తర్వాత ఇంకా ప్యాంట్ హుక్స్లు అనేవి ఈ లెహంగాకి ఎలా పెట్టాలి అనేది చూపిస్తాను క్లియర్గా. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దీనికి సంబంధించిన బ్లౌజ్ కూడా పెడతానండి మొత్తం. ఇప్పుడు మనము ఈ పరికిణీ జాకెట్లు బయట కుట్టించుకోవాలన్నా లెహంగాలు కుట్టించుకోవాలన్నా కాస్ట్ సంగతి పక్కన పెట్టండి, కుట్టించుకోవడం అని కాదు, మనం రెడీమేడ్గా తీసుకుంటే ఈజీగా మంచివి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉంటాయన్నమాట. కిడ్స్వే ఎక్కువ కాబట్టి కాబట్టి స్టిచ్చింగ్ వచ్చిన ప్రతి ఒక్కరు ట్రై చేయండి వాళ్ళ పిల్లల కోసం. లేడీస్ అంటే చిన్నపిల్లల అమ్మాయిలు ఉన్న వాళ్ళ కోసం తప్పదనమాట. మనం నేర్చుకుంటేనే వాళ్ళు కూడా, మా పాప అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట నేను ఇటువంటి కుట్టినప్పుడు. ఇటువైపు కూడా ఐదు ఇంచీలకి ఫోల్డింగ్ చేసి ఇలా ఒకవైపున వేసేయాలన్నమాట, రెండు వైపులా కూడా ఇలాగే.
ఇవిగోండి, ఇవే ఫ్యాంట్ హుక్స్లు అనమాట. ఇవి మనము లెహంగాకి ఇప్పుడు అటాచ్ చేద్దాము. ఇవి ఇవి నేను పర్టికులర్గా తీసుకోలేదండి, మా నాన్నగారి దగ్గర ఉండేవేనమాట. చాలా ఉన్నాయి, నేను యూజ్ చేసేది తక్కువే. ఇప్పుడు ఆయన స్టిచ్చింగ్ చేయడానికి లేరు కాబట్టి ఇంకా నాన్నగారు అవన్నీ తెచ్చుకున్నాను, కానీ నేను యూజ్ చేసేది తక్కువేనమాట. వీటికి రెండు ఇలా చూడండి సూది మొనల్లాగా ఉంటాయన్నమాట. వీటిని lehenga లోపల బెల్ట్ వైపున కొద్దిగా ఎక్స్ట్రాగా వదిలేం కదా ఖాళీ, అవి పైనుంచి గుచ్చితే అడుక్కి ఆ రెండు మొనలు వెళ్ళిపోతాయండి. దీన్ని లాకింగ్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం చూడండి ఇలా, ఇదిగోండి ఈ రెండు మొనలు ఈ లోపల లాకింగ్ చేయడానికి ఉంటుందన్నమాట. అది అందులో పెట్టి లాకింగ్ చేయాలి. మొనలు కనిపిస్తున్నాయి సూదుల్లాగా చూడండి, ఇలా రెండు బయటకు వస్తాయన్నమాట. ఈ రెండు అడుగును ఇంకొకటి పెట్టి లాకింగ్ చేయాలి. అది చూపిస్తాను ఆగండి ఎలా ఉంటుందో అడుగును లాకింగ్ చేసేది దగ్గర నుంచి. ఇదిగోండి ఇలాగా ఒక హోల్లా కనిపిస్తుంది కదా, వెళ్ళిపోతాయి అన్నమాట. మీకు చూస్తే అర్థమైపోతాయండి ఇవి. ఇవి ఈ రెండు ఇలా పెట్టి జస్ట్ మనం వీటిని ఏదైనా బరువైన దానితో ఒక సైడ్కి బెండ్ చేసామనుకోండి లాకింగ్ అయిపోతుంది అనమాట. బెండ్ చేయాలంతే ఒక సైడ్కి. చూడండి ఇక్కడ కత్తెరతో కొడుతున్నాను. ఇలా ఒక సైడ్కి బెండ్ చేసామనుకోండి లాకింగ్ అయిపోతాయి అన్నమాట. ఇలా రెండు హుక్స్లు అనేవి వేసుకోవాలి. జస్ట్ ఒక సైడ్కి బెండ్ చేయాలండి, అవి తిన్నగా ఉంటాయి అన్నమాట. ఒక సైడ్కి బరువైన దాంతో దేనితోటైనా సరే ఇలా కొట్టి బెండ్ చేస్తే సరిపోతుందన్నమాట. ఇలా రెండు హుక్కులు పెట్టాలన్నమాట. చూడండి ఇక్కడ ఒక హుక్ పెట్టాం కదా, సేమ్ ఇంకొకటే. ఇది యారో మార్క్లా ఉంటుందండి, అది లోపల వైపుకు ఉండేలా చూసుకోండి, సేమ్ అనమాట. ఇలాగా ప్రెస్ చేసామనుకోండి అడుక్కి సూదుల్లా ఉండేవి వస్తాయి. దాన్ని ఇలా పెట్టి లాకింగ్ చేయడమే. కత్తెర అనేది ఇది బరువైంది కాదనమాట, కాబట్టి ఫస్ట్ లాక్ చేయడం కష్టమైంది కాబట్టి అంబల దస్తం తెచ్చాను. దీంతో ఇలా కొడితే వెంటనే లాక్ అయిపోయాయి అనమాట. ఇలా రెండు హుక్కులు పెట్టిన తర్వాత ఇప్పుడు చూడండి ఇది ఓపెన్లో ఉంది కదా, ఇప్పుడు దీన్ని కుట్టేయాలన్నమాట కలిపి బెల్ట్ అనమాట. బెల్ట్ వేసాక కూడా ఇవి పెట్టుకోవచ్చు, కానీ నడుముకి గుచ్చుకుంటాయి అన్నమాట పెట్టుకున్నప్పుడు, అందుకనేసి బెల్ట్ లోపల వేసామన్నమాట. చూడడానికి కూడా లుక్ బాగుంటుంది కాబట్టి. తర్వాత సుమారుగా ఒక పదమూడు ఇంచీల క్లాత్, ఒరిజినల్ క్లాత్ ఇలా తీసుకోండి. ఒక నాలుగు ఇంచుల వెడల్పు ఉండేలా తీసుకొని ఇలా చూడండి, ఇలా ఒక వైపున కుట్టేయండి. అలాగే చివరి వైపున కూడా కుట్టేసి రివర్స్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం హుక్కులు వేసాం కదా, హుక్కులు వేసిన దానికి మనం ఇంకొక వైపున ఈ బెల్ట్కి పైన ఇది వేస్తే లాకింగ్ లాగా అనమాట. ఇదిగోండి ఇలా చిన్నగా బెల్ట్లా తీసుకొని ఈ బెల్ట్కి చిన్న చిన్నగా మనము ఫ్రిల్స్ పెట్టాలన్నమాట. అంటే lehenga మీద పెట్టి ఇప్పుడు హుక్కులు పెట్టుకోవడానికి ఇలా ఫ్రిల్స్ అనేవి చిన్న చిన్న ఫ్రిల్స్ అనమాట. ఇలా స్క్రూ డ్రైవర్తో లోపలికి అని చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి పెట్టండి ఇలా అనమాట.
బెల్ట్ సుమారుగా మనం ఒక పదమూడు ఇంచులు పొడవుండేలా తీసుకున్నాం ఈ పైన. ఇప్పుడు దాన్ని నడుము మీద బెల్ట్ మీద నడుముకి బెల్ట్ వేసాం కదా, దాని మీద పెట్టి చిన్న చిన్న కుచ్చిల్లాగా ఇలా లోపలికి పెట్టేసి ఒక సైడ్ కుట్టేయండి ఇలా అన్నమాట. చాలా సింపుల్ అండి. ఇప్పుడు మనం రెడీ చేసిన హుక్కులు ఉంటాయి కదా, అవి ఇందులోకి పెడతామన్నమాట.
ఇలా రెండేసి కుట్లు వేసుకోండి, తర్వాత మళ్ళీ ఊడిపోతే ఇబ్బంది కాబట్టి రెండు కుట్లు వేసుకోండి. అలాగే ఇంకొక వైపున కూడా ఇప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టిన వైపున ఒక వైపునే కదా కుట్టు వేసి ఇంకొక వైపున కూడా ఇలా కుట్లు వేసేయండి. ఇంకొక వైపున కూడా ఇలా కుట్టేయండి. ఇప్పుడు మొత్తం lehenga స్టిచ్చింగ్ అనేది సైడ్ జాయింట్లు చేస్తే అయిపోతుందన్నమాట. అది కూడా ఎలా చేయాలనేది చూపిస్తానండి. మీరు ఒరిజినల్ లైనింగ్ కూడా ఈక్వల్గానే తీసుకున్నాం మనం ఇక్కడ, కానీ కలిపి కుడతారండి చాలామంది, అలా కుట్టకూడదనమాట. కలిపి కుట్టడం అనేది సరిగా ఉండదనమాట చూడడానికి కూడా. ఇంకోండి ఇలా హుక్కులు ఇలా పెడతామన్నమాట, ఇందులో ఇలా లాక్ చేస్తాం. చాలా పర్ఫెక్ట్ నడుము కొలతోటి కొలత అనేది తీసుకున్నాం అనమాట మనం ఇక్కడ. ఇప్పుడు సైడ్ జాయింట్లు కూడా చూడండి, రెండు కలిపి మనం లైనింగు అవి కూడా ఈక్వల్గా తీసుకున్నాం కాబట్టి కలిపి జాయింట్ చేసేయచ్చు, కానీ అలా చేయడం మంచి పద్ధతి కాదనమాట. ఇప్పుడు ఒక ఐదు ఇంచుల వరకు మనము ఫోల్డింగ్ చేసి కుట్టుకున్నాం కదా, అది ఓపెన్ పెట్టేయాలి. అక్కడి నుంచి లైనింగ్ అవి ఒక వన్ ఇంచ్ వరకు కలిపి కుట్టి అక్కడి నుంచి చూడండి ఇలా ఒరిజినల్ మాత్రం పక్కకు తీసుకున్నాను. ఇలా పక్కకు తీసుకున్నప్పుడు లైనింగ్ అడుగున కలిసిపోయి వచ్చేస్తుందండి, అది చూసుకోవాలన్నమాట. లైనింగ్ అడుగును మాత్రమే ఉంచేసి, అంటే లైనింగ్ మీద కుట్టు పడకుండా చూసుకోండి. రెండు ఒరిజినల్ మాత్రమే కలిపి కుడుతున్నాం అనమాట. లైనింగ్ అడుగున కలిసిపోయి వచ్చేస్తుంది అనమాట, చూసుకోండి కుట్టు పడకుండా. ఇలా కుట్టేయండి ఎడ్జ్లు, తర్వాత లైనింగ్ కుట్టాలన్నమాట. ఇక్కడ లైనింగ్ ఒరిజినల్ జాయింట్ చేసిన పెద్ద ప్రాబ్లం ఉండదు, ఒకేలా తీసుకున్నాను కానీ ఇదైతే మంచి పద్ధతి అనమాట. ఇలా చివర్లు అనేవి చిన్నగా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను, దారాలు అవి బయటికి రాకుండా అనమాట. కావాలనుకుంటే పికో అవి చేసుకోవచ్చు, కానీ ఇది ఇంకా సింపుల్ అనమాట. కొద్ది ఖర్చు ఒక వన్ ఇంచ్ ఎక్కువ ఉంచుకున్నాం అనుకోండి, చక్కగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటే ఇంకే ఇబ్బంది ఉండదు. దారం పోగులు వస్తాయి, అదేమీ ఇబ్బంది ఉండదు అనమాట. ఇలా చివరి ఎడ్జ్లో కలిపేసి ఒక కుట్టు అనేది వేస్తాను అనమాట. నేను తక్కువ ఉంచాను కాబట్టి చిన్నగా మడత పెట్టి దాన్ని మళ్ళీ lehenga మీదకే వేసేస్తున్నాను అనమాట.
ఇలా చివరి వరకు కూడా చిన్నగా ఫోల్డింగ్ చేసి వేసేసాం కదా. ఇప్పుడు లైనింగ్ దగ్గరికి రండి. లైనింగ్ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు ఏంటంటే ఈ ఒరిజినల్ కుట్టేసాం కదా ముందు, దీన్ని అది లోపల వైపుకి పెట్టేసి అప్పుడు లైనింగ్ వేయాలి. చూడండి, ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ వరకు స్ట్రైట్గా కుట్టి ఇక్కడ నుంచి లైనింగ్ లోపల పెట్టేసి, సారీ ఒరిజినల్ లోపల పెట్టేసి లైనింగ్ మీద మాత్రమే కుట్టు వేయాలన్నమాట. అంతేనండి, చాలా ఈజీగా కిడ్స్ lehenga అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. ఇది మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా చివరి ఎడ్జ్లు అనేవి కలిపి కుట్టేసామనుకోండి, కొద్ది ఖర్చు ఎక్కువ వదులుకొని ఇంక ఏ బెంగ ఉండదన్నమాట, దారపోగులు వచ్చేస్తాయని ఉతికినప్పుడు అది కూడా. ఇంతేనండి, lehenga అయితే పర్ఫెక్ట్గా చాలా పర్ఫెక్ట్గా ఫ్రిల్స్ అవి నీట్గా స్టిచ్చింగ్ చేసేసాము. దీన్ని ఒక్కసారి ఐరన్ చేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.